హాయ్ అండి అందరికీ. ఈరోజు రెసిపీ వచ్చేసి ఇన్స్టెంట్గా మనం chutney ఎలా రెడీ చేసుకోవాలో వీడియోలో చూద్దాం. సో దానికోసం అయితే ఇక్కడ నేను ఫస్ట్ ఒక కప్పుడు వరకు పల్లీలు తీసుకుంటున్నాను. మనకి ఇంట్లో chutney చేయడానికి టైం లేనప్పుడు ఇన్స్టెంట్గా మనం ఇలా రెడీ చేసేసుకొని పెట్టుకుంటే ఎప్పటికప్పుడు రెడీ చేసుకోవచ్చు. దానికోసం నేను ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ పెట్టుకున్నాను. బౌల్ బాగా హీట్ అయిపోయిన తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు పల్లీలు అయితే వేసుకుని వేపుకుంటున్నాను. లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా తిప్పుకుంటూ ఇలాగా ఒక 10 మినిట్స్ వరకు బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇక్కడైతే చూసారు కదా, మనకి ఫ్రై. ఇందులో పావు కప్పు వరకు ఎండి కొబ్బరి ముక్కలు వేసేసుకొని వీటిని కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా మనకి మంచి స్మెల్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇందులోకి పుట్నాల పప్పు అంటాం కదా, వేపిన శనగపప్పు హాఫ్ కప్పు వరకు ఇందులోకి వేసేసుకొని దీన్ని కూడా ఒక 2 మినిట్స్ అలా తిప్పుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇవి కూడా కొంచెం మనకి ఫ్రై అయిపోతే సరిపోతుందండి. అసలు వేపిన శనగపప్పే కాబట్టి మనకి ఫ్రై కూడా అవసరం లేదు. ఇలా వేసేసుకొని ఒక 2 మినిట్స్ తర్వాత అయితే మనం దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడైతే నేను వాటిని చల్లారి పెట్టుకోవడానికి ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇలా బౌల్లోకి అన్నీ తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. సో ఈ రెసిపీ అనేది మనం ఇన్స్టెంట్గా రెడీ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసుకొని అదే ప్యాన్లో ప్యాన్ హీట్ అయిన తర్వాత సాయిపప్పు వేసుకోవాలి. ఒక 2 స్పూన్స్ వరకు ఇలా సాయిపప్పు వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని దీన్ని కూడా కొంచెం దోరగా ఫ్రై చేసేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని బాగా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 1 స్పూన్ వరకు జీలకర్ర కూడా యాడ్ చేసేసుకొని దీన్ని కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి మనం ఎండుమిర్చి యాడ్ చేసుకుందాం. నేను 5 ఎండుమిర్చి ఇలా ముక్కలు ముక్కలుగా వేసేసుకుని ఇందులోకి వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని దీన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కరివేపాకు కూడా యాడ్ చేసేసుకుందాం. కరివేపాకు మెత్తగా చితిమేంత వరకు మనం వీటిని అయితే ఫ్రై చేసేసుకోవాలి. సో ఇక్కడ మనకి ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయినాయి. సో వీటిని కూడా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారి పెట్టేసుకుందాం. చూసారు కదా, బాగా కలర్ చేంజ్ అయితే వచ్చేసింది. ఇలాగ మనకి కలర్ చేంజ్ అయితే అయిపోయింది. దీన్ని అయితే ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. ఇందులోకి కొంచెం ఒక 3 వరకు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసేసుకొని కొంచెం సేపు కలుపుకొని పక్కన పెట్టేసుకుందాం. ఏదైతే మనం ఇందాక వేరుశనగ గుళ్ళు అవి తీసుకున్నామో అదే బౌల్లోకి ఇవి కూడా వేసుకొని చల్లారి పెట్టుకోవాలి.
ఇప్పుడు మిక్సీ జార్ ఇందులోకి కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకోండి, కొంచెం అయితే సరిపోతుంది. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుందాం. మిక్సీ జార్లోకి మనం ఏవైతే అన్నీ రెడీగా పెట్టుకొని చల్లారి పెట్టుకున్నామో ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని రుచికి సరిపడినంత సాల్ట్ అనేది యాడ్ చేసేసుకొని దీన్ని ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఒకసారి మిక్సీ పట్టేసుకున్న తర్వాత చూపిస్తాను. ఇక్కడైతే చూసారు కదా, అంతా మెత్తగా అయిపోయింది. సో ఇలా అయితే మనం మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకుంటే మనం ఎప్పటి కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా మనము దీన్ని అయితే రెడీ చేసుకోవచ్చు. సో దీన్ని అయితే ఇప్పుడు నేను స్టోర్ చేసేసుకుంటున్నాను. ఒక బాక్స్లో కానీ ఇలాగా స్టోర్ చేసేసుకోండి, మనకి ఎప్పుడైనా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనికోసం తాలింపు అయితే రెడీ చేసుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 2-3 స్పూన్స్ వరకు ఆయిల్ అయితే యాడ్ చేసుకుందాం. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలి. ఇలా బాగా హీట్ అయిపోయిన తర్వాత అన్నీ కలిసిన తాలింపులు అయితే ఇందులోకి వేసేసుకుందాం. ఇలా తాలింపులు ఇలా వేసేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక 2 ఎండుమిర్చి రెండు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. కొంచెం జీలకర్ర, అలాగే ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాను. ఇలా వేసేసుకొని ఇదంతా ఫ్రై అయ్యేంత వరకు కొంచెం సేపు ఫ్రై చేసేసుకొని తాలింపు అనేది మనకి బాగా హీట్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మనం ఏదైతే ఇక్కడ ఇన్స్టెంట్గా పొడి రెడీ చేసుకున్నాం కదా, సో దాంట్లోకి తాలింపు కూడా యాడ్ చేసేసుకోవాలి. అలా యాడ్ చేసేసుకొని దీనంతా కూడా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకుంటే మనకి ఇన్స్టెంట్ chutney పౌడర్ అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడ నేను తాలింపు కూడా పెట్టేసుకున్నాను కదా, సో దీన్నంతా కూడా మొత్తం కలిసేలాగా ఆయిల్ బాగా కలిపేసుకుంటున్నాను. ఇలా కలిపేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒకవేళ మనం చట్నీ రెడీ చేసుకోవాలి అంటే ఏం చేయాలో ఒకసారి చూడండి. నేను ఒక బౌల్ తీసుకొని ఒక 2-3 స్పూన్స్ వరకు ఇన్స్టెంట్ పౌడర్ వేసుకుంటున్నాను. ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మీకు చట్నీ ఏ కన్సిస్టెన్సీ కావాలో ఆ కన్సిస్టెన్సీలో వచ్చేలాగా దీన్ని అయితే రెడీ చేసేసుకోండి. ఇలా రెడీ చేసేసుకుంటే మీకు కొంచెం జోరుగా కావాలంటే కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోండి. అండ్ సాల్ట్ కూడా చూసుకొని ఒకసారి యాడ్ చేసుకోండి. సరిపోయిందంటే ఓకే, లేదు అంటే ఇంకొంచెం యాడ్ చేసేసుకోవచ్చు. సో ఫైనల్గా అయితే ఇన్స్టెంట్ chutney పౌడర్ రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.